ఇది ఈ ఛానల్ యొక్క యాడ్సెన్స్, ఇది ఈ ఛానల్ యొక్క యాడ్సెన్స్, ఇది ఈ ఛానల్ యొక్క యాడ్సెన్స్. ఈ ఛానల్ అంటే ఈ యాడ్సెన్స్ ఉంది కానీ ఛానల్ అయితే లేదు, డిలీట్ అవ్వడం జరిగింది. మొత్తము నేను ఇంత ముందుకు నాలుగు యూట్యూబ్ ఛానల్ యొక్క ఏంటిది యాడ్సెన్స్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే నాకు ఈ యూట్యూబ్ గురించి చాలా అంటే చాలా విషయాలు తెలుసు. ఈ యూట్యూబ్లో మానిటైజేషన్ ఏ విధంగా చేస్తే సింపుల్గా మానిటైజేషన్ అనేది సక్సెస్ అవుతుందో అనేది క్లారిటీగా నాకు తెలుసు. నేను ఎవరి సపోర్ట్ కూడా తీసుకోలేదు. తీసుకోకుండానే మొత్తం నాలుగు యూట్యూబ్ ఛానల్ యొక్క గూగుల్ యాడ్సెన్స్లు అయితే పోస్ట్ ద్వారా అయితే నాకైతే ఇంత ముందుకైతే రావడం జరిగింది. సో నేనైతే సక్సెస్ఫుల్ ఒక యూట్యూబర్నే. సో నా అనుభవంతో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక యూట్యూబ్ ఛానల్ని ఏ విధంగా మానిటైజేషన్ చేస్తే తొందరగా మీకు మానిటైజేషన్ అనేది సక్సెస్ అవుతుందో అనేది నాకు క్లారిటీగా తెలుసు. అదేవిధంగా ఈ ఛానల్ కూడా మానిటైజేషన్ అనేది రీసెంట్గానే చేయడం జరిగింది. ఆ ఛానల్ యొక్క ఇంకా యాడ్సెన్స్ అయితే రాలేదు. కాకపోతే ఇంత ముందుకు నాకు నాలుగు యూట్యూబ్ ఛానల్నే ఒక ఛానల్ అయితే డిలీట్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే ఈ ఛానల్తో నాలుగు ఛానల్ అయితే రన్ అవ్వడం జరుగుతుంది. ఇక సోదొద్దు, ఇక మన మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ ఏ విధంగా చేయాలో క్లారిటీగా నేనైతే స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే చేసే ప్రాసెస్ని అయితే మీరు తప్పకుండా మీరు కూడా చేయండి. మీకు సింపుల్గా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ఛానల్ యొక్క మానిటైజేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ మానిటైజేషన్ ఏ విధంగా చేయాలో చూద్దాము. చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయకుండా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి కాస్త నాకు సపోర్ట్ చేసేయండి. ఇక మనమైతే మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం.
మన అందరికీ తెలిసిందే, ఛానల్ మానిటైజేషన్ అప్లై ఆప్షన్ రావాలంటే మన ఛానల్కి వన్ కే సబ్స్క్రైబర్స్, అదేవిధంగా ఫోర్ కే వాచ్ అవర్స్ రావాలి. ఇవన్నీ వస్తేనే మన ఛానల్ మానిటైజేషన్ అప్లై అనే ఆప్షన్ అయితే ఎనబుల్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ మధ్య యూట్యూబ్ వాడు ఐదు వందల సబ్స్క్రైబర్స్, అదేవిధంగా త్రీ కే వాచ్ అవర్స్ వచ్చినా కూడా అప్లై ఆప్షన్ అయితే ఇస్తున్నాడు. కానీ ఈ ఐదు వందల సబ్స్క్రైబర్స్తో మీ వీడియోలకైతే డబ్బులు అనేవి ఇవ్వడు. సో నా సొల్యూషన్ ప్రకారము మీరు వన్ కే సబ్స్క్రైబర్స్, అదేవిధంగా ఫోర్ కే వాచ్ అవర్ వచ్చాక మాత్రమే అప్లై చేస్తే మంచిది అనేది నా అభిప్రాయము. ఇక మీరైతే వైట్ స్టూడియో అయితే ఆన్ చేయండి. చేశాక కింద డాలర్ సింబల్ ఉందిగా, ఎర్న్ అని ఉందిగా, దానినైతే నొక్కండి. ఇలా వస్తుంది. ఇక్కడ అప్లై అనే ఆప్షన్ ఉంటుంది. అయితే one K subscribers, four K watch hour ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు మాత్రమే ఇక్కడ అప్లై అనే ఆప్షన్ అయితే కనిపించడం జరుగుతుంది. ఇలా అప్లై అనే ఆప్షన్ కనబడగానే దానినైతే నొక్కండి. నొక్కాక ఈ విధంగా త్రీ ఆప్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇవైతే చాలా ముఖ్యము, ఇక్కడి నుండి చాలా జాగ్రత్తగా చేయాలి. అయితే మీరు ఇవి స్టార్ట్ చేసే ముందు మీ వీడియోస్లో ఏమైనా కాపీ వీడియోస్ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. అదేవిధంగా ట్యాగ్స్, డిస్క్రిప్షన్స్ ఎక్కువగా ఉంటే అవి కూడా రిమూవ్ చేసేయండి. ఇలా చేస్తే కాస్త మీరు సేఫ్ జోన్లో ఉంటారు. కాబట్టి మీరు అప్లై చేసే ముందు మీ ఛానల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఇక్కడ ఉందిగా స్టార్ట్ అని, ఫస్ట్ ఆప్షను స్టార్ట్ అని ఉందిగా, దానినైతే నొక్కండి.
నొక్కాక ఈ విధంగా వస్తుంది. కొంచెము పైకి స్క్రోల్ అయితే చేసేయండి. కొంచెం పైకి స్క్రోల్ చేయగానే ఇక్కడ ఒక దగ్గర కింద టిక్ మార్క్ అయితే కనిపించడం జరుగుతుంది. ఆ టిక్ మార్క్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ యాక్సెప్ట్ అని ఉందిగా, దీని మీద అయితే నొక్కేసేయండి. ఇక వెంటనే మీ ఫస్ట్ ఆప్షన్ అయితే ఇక్కడ టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీ ఫస్ట్ ఆప్షన్ అనేది వెంటనే విత్ ఇన్ సెకండ్లో అయిపోవడం జరుగుతుంది. ఇక ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయినాక సెకండ్ స్టెప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ సెకండ్ స్టెప్ అనేది చాలా ముఖ్యము. ఇక్కడ ఏది కూడా మిస్టేక్ చేసినా కూడా చాలా అంటే చాలా ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ స్టార్ట్ అని ఉందిగా, ఈ సెకండ్ స్టెప్ అయితే చాలా జాగ్రత్తగా చేయండి. ఇక్కడ స్టార్ట్ అని ఉందిగా, ఈ స్టార్ట్ మీద అయితే నొక్కండి. నొక్కాక ఇలా వస్తుంది. ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే కనిపించడం జరుగుతుంది. ఫస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఇంత ముందుకు నీకు యాడ్సెన్స్ ఉంటే దానికి లింక్ చేసుకోవడానికి ఈ ఫస్ట్ ఆప్షన్ అయితే చూపించడం జరుగుతుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మీరు ఫస్ట్ టైం ఈ గూగుల్ యాడ్సెన్స్ క్రియేట్ చేస్తే ఈ సెకండ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఈ థర్డ్ ఆప్షన్ అయితే అస్సలు దానికి పనికే రాదు, దాని జోలికే వెళ్ళవద్దు. మీకు ఇంత ముందుకు గూగుల్ యాడ్సెన్స్ ఉండి ఉంటే ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. లేదు కొత్తగా క్రియేట్ చేద్దాం అనుకుంటే సెకండ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. చాలామంది కూడా కొత్తగా క్రియేట్ చేస్తారు కాబట్టి ఇక్కడ సెకండ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. చేశాక కింద నెక్స్ట్ మీద నొక్కండి. కాస్త లోడ్ అవుతుంది. ఇలా లోడ్ అయిన వెంటనే నెక్స్ట్ ఈ విధంగా మీ ఫోన్లో ఉన్న జీమెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న జీమెయిల్స్ అన్నీ కూడా మీ ఫోన్లో ఉన్నాయి చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీ యూట్యూబ్ ఛానల్కి ఏ జీమెయిల్ అయితే ఇచ్చారో ఆ జీమెయిల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మీ యూట్యూబ్ ఛానల్కి లింక్ ఉన్న జీమెయిల్తోనే యాడ్సెన్స్ క్రియేట్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక జీమెయిల్ మీద క్లిక్ చేయండి. మీకు నచ్చిన జీమెయిల్ అంటే మీ ఛానల్కి ఏ జీమెయిల్ అయితే ఇచ్చారో ఆ జీమెయిల్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇలా వస్తుంది. ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఇండియా అని ఉంటుంది, ఇండియా అయితే పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ కింద టిక్ మార్క్ ఇచ్చి సెటప్ అని ఉందిగా, దానిని అయితే నొక్కండి. కాస్త లోడ్ అయి ఇలా పేజీలోకి అయితే రావడం జరుగుతుంది. ఇది మాత్రం చాలా ముఖ్యము. ఇక్కడ ప్రతి స్టెప్ అనేది ఒకటికి వంద సార్లు చెక్ చేసి ఫిల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసే రెండు ఆప్షన్స్ వస్తాయి, ఒకటి ఇండివిజువల్ అని, ఇంకొకటి ఆర్గనైజేషన్ అని. మనమైతే ఇండివిజువల్ అనే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆర్గనైజేషన్ అనేది ప్రైవేట్ కంపెనీలు ఇద్దరు ముగ్గురు కలిసి చేసే పనులకు సంబంధించింది కాబట్టి ఇక్కడ మనమైతే హండ్రెడ్ పర్సెంట్ ఇండివిజువల్ అనే పెట్టేసి ఇక్కడ తప్పకుండా అయితే మీరు ఇండివిజువల్ అని ఉండాలి. ఒకటికి పదిసార్లు చూసుకోండి ఇక్కడ ఏం పెట్టారో అని. సో తప్పకుండా మీరైతే ఇండివిజువల్ అనే పెట్టాలి. అక్కడ ఇండివిజువల్ పెట్టేసి ఇక్కడ నేమ్ కాడ ఏం పెట్టాలంటే మీరు ఎవరి పేరు మీద యాడ్సెన్స్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావో వారి పాన్ కార్డ్ అయితే మీ దగ్గర తప్పకుండా ఉండాలి. ఆ పాన్ కార్డులో పేరు ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో ఉన్నట్టుగా చేద్దామంటే కుదరదు. హండ్రెడ్ పర్సెంట్ పాన్ కార్డులో ఎలా ఉందో పేరు సేమ్ అదే విధంగా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మా సిస్టర్ నేమ్ మీద చేస్తున్న, నా పేరు మీద ఆల్రెడీ చేసేసాం, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆల్రెడీ చేసేసాం. అయితే ఒక వ్యక్తి పేరు మీద ఒక యాడ్సెన్స్ మాత్రమే ఉండాలి. ఇంత ముందుకు వేరే ఛానల్కి నా పేరైతే యాడ్సెన్స్ మీద క్రియేట్ చేసేసాము. మళ్ళీ సెకండ్ యాడ్సెన్స్ కోసం మళ్ళీ నా పేరే ఇక్కడ కొట్టామనుకోండి, తప్పకుండా రిజెక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక వ్యక్తి పేరు మీద ఒక యాడ్సెన్స్ మాత్రమే ఉండాలి. అందుకే ఇక్కడ మా సిస్టర్ పేరుతో ఈ యాడ్సెన్స్ అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇక పాన్ కార్డులో ఉన్నట్టుగా ఇక్కడైతే పేరైతే ఎంటర్ చేసేయండి. ఇక్కడ అడ్రస్ లైన్ అని ఉందిగా, అడ్రస్ లైన్ వన్ కాడ, ఈ అడ్రస్ లైన్ వన్ కాడ పాన్ కార్డులో మీ ఫాదరు అంటే మీ తండ్రి పేరు ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సన్ ఆఫ్ అని పెట్టి కాస్త స్పేస్ ఇచ్చి మీ ఫాదర్ నేము ఫస్ట్ ఇంటి పేరు ఉంటే ఇంటి పేరు, లేకపోతే మీ ఫాదర్ పేరు మీ పాన్ కార్డులో ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఇదంతా ఇచ్చేసి సెకండ్ ఆప్షన్లో అడ్రస్ లైన్ టూ ఉందిగా, ఇక్కడైతే మీ అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామంది ఈ అడ్రస్ ఇచ్చే కాడ కాస్త కన్ఫ్యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ అడ్రస్ లైన్ కూడా చాలా ముఖ్యము. మనకు పోస్ట్ ద్వారా పిన్ అయితే వస్తుందిగా, ఆ పిన్ అనేది ఇక్కడ ఎంటర్ చేసే అడ్రస్కే రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అడ్రస్ లైన్ అనేది సరిగ్గా ఇవ్వాలి. అయితే కొందరికి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి, ఆ డౌట్స్ అయితే ఇప్పుడు క్లియర్ చేద్దాము. ఫస్ట్ ఎగ్జాంపుల్గా నేను చెప్తా వినండి. నేను హైదరాబాద్లో ఉన్నా కానీ నా అడ్రస్ మాత్రము జనగాము, నేను ఉండేది హైదరాబాదు. ఇప్పుడు హైదరాబాదు ఉన్న అడ్రస్ ఇస్తే పిన్ అనేది హైదరాబాద్కు వస్తుందా రాదా అనే డౌట్ కొందరికి ఉండవచ్చు. మీరు అడ్రస్ అనేది ఎక్కడ ఏది ఇచ్చినా ఏమీ కాదు, ఆ అడ్రస్కే ఇక్కడ పిన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఉండేది మాత్రం హైదరాబాదు, కానీ మీకు మొత్తం కూడా మీ ఆధార్ కార్డు మీ అడ్రస్ మొత్తం కూడా మీ విలేజ్లో ఉండవచ్చు. మీ విలేజ్ అడ్రస్ ఇచ్చిన అక్కడికే పోస్ట్ వస్తుంది. మీరు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న అడ్రస్ ఇచ్చినా కూడా అక్కడికే పోస్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ అడ్రస్ లైన్తో ఎలాంటి సంబంధం లేదు. మీ అడ్రస్ లైన్ మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ అడ్రస్ ఇచ్చేసేయండి, అక్కడికే ఆ పోస్ట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇచ్చిన అడ్రస్లో తప్పకుండా మీరైతే అక్కడనే ఉండాలి, ఎందుకంటే పోస్ట్ అనేది రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ పాన్ కార్డులో ఉన్న పేరు, పాన్ కార్డులో ఉన్న ఫాదర్ పేరు, ఈ రెండు మాత్రమే పాన్ కార్డులో ఉన్నట్టుగా ఇవ్వాలి. ఈ అడ్రస్ మాత్రము మీరు ఎక్కడ ఉన్నా అక్కడ అడ్రస్ ఇచ్చేయండి, అక్కడికే పోస్ట్ అయితే రావడం జరుగుతుంది. కాకపోతే మీరు ఇచ్చిన అడ్రస్లో మాత్రం తప్పకుండా మీరు ఉండాలి, లేకపోతే ఆ పోస్ట్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. ఇక ఇక్కడ అడ్రస్ ఏ విధంగా ఫిల్ చేయాలో చూద్దాము. ఈ అడ్రస్ కూడా సరిగ్గా ఫిల్ చేయాలి, ఎలా పడితే అలా ఫిల్ చేస్తే మీకైతే పోస్ట్ అయితే రాదు.
కాబట్టి నేను చెప్తాను, ఆ చెప్పినట్టుగానే మీరైతే ఫిల్ చేయండి. ఫస్ట్ అయితే మీ హౌస్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ విలేజ్ పేరు ఇవ్వండి. మీ విలేజ్ పేరు ఇచ్చిన తర్వాతకి మీ కాలనీ ఉంటే కాలనీ పేరు అయితే ఇచ్చేసేయండి. ఒకవేళ మీకు కాలనీ లాంటి ఏం పేరు లేకుంటే మీ విలేజ్ నేమ్ ఇచ్చేసి నెక్స్ట్ మీ మండలం పేరు అయితే ఇచ్చేసేయండి. మండలం పేరు ఇచ్చిన తర్వాతకి మీ జిల్లా పేరు అంటే డిస్టిక్ అని కొట్టాలి. డిస్టిక్ నేమ్ ఇచ్చేసేయండి. డిస్టిక్ నేమ్ ఇచ్చిన తర్వాతకి మీ మండలం యొక్క పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ పిన్ కోడ్ అనేది తప్పకుండా కరెక్ట్గా ఎంటర్ చేయాలి. మీ మీ యొక్క మండలం యొక్క పిన్ కోడ్ నెంబర్ తెలియకపోతే గూగుల్లోకి వెళ్ళి మీ మండలం పేరు పిన్ కోడ్ అని ఎంటర్ చేయండి. తప్పకుండా అక్కడ గూగుల్లో మీకు పిన్ కోడ్ అయితే దొరకడం జరుగుతుంది. ఇక మీ మండలం యొక్క పిన్ కోడ్ ఇచ్చి స్పేస్ ఇచ్చి మీ ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ మీరైతే ఈ విధంగా సరిగ్గా ఎంటర్ చేయాలి. హౌస్ నెంబర్ ఫస్ట్ ఇవ్వాలి, తర్వాతకి మీ హౌస్ నెంబర్ ఎంటర్ చేయండి. స్పేస్ ఇచ్చి మీ విలేజ్ అని ఈ విధంగా కొట్టి తర్వాతకి మీ విలేజ్ పేరు ఇవ్వండి. మళ్ళీ స్పేస్ ఇచ్చి మండలం అని కొట్టేసి ఈ విధంగా మండలం ఇచ్చేసి స్పేస్ ఇచ్చి మీ మండలం పేరు అయితే ఎంటర్ చేయండి. ఈ విధంగా కరెక్ట్గా మీ విలేజ్ మీ మండలం కరెక్ట్గా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ కూడా మీ పిన్ కోడ్ కూడా కరెక్ట్గా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాతకి కింద ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఏంటిదంటే మీ జిల్లా పేరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మాది జనగాం జిల్లా కాబట్టి జనగాం అయితే ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ మాత్రం పోస్ట్ కోడ్ అనేది మీ మండలానికి ఒక పోస్ట్ కోడ్ ఉంటుంది, అది మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ జిల్లాకి ఒక పోస్ట్ కోడ్, అదేవిధంగా మీ మండలంకి మరొక పోస్ట్ కోడ్ అయితే ఉండడం జరుగుతుంది, వేరు వేరు ఉంటుంది. కాకపోతే ఇక్కడ మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మీ మండలం యొక్క పోస్ట్ కోడ్ పిన్ కోడే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మండలి యొక్క పిన్ కోడ్ ఇచ్చేసి కింద స్టేట్ అని ఉందిగా, ఈ స్టేట్ ఇక్కడ మీది ఏ స్టేట్ అది ఇచ్చేసేయండి. నాదైతే తెలంగాణ, సో ఇక్కడ తెలంగాణ ఇచ్చేసా. మీది ఒకవేళ ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ అని ఎంటర్ చేసేసేయండి. ఇక్కడ నెక్స్ట్ కాడ మీ ఫోన్ నెంబరు, మీది ఏదైతే నెంబరు యాక్టివ్గా ఉందో ఏ నెంబర్ ఇచ్చినా ఏం కాదు, ఇక్కడ ఏదో ఒక నెంబర్ అయితే ఇవ్వండి. కాకపోతే యాక్టివ్గా ఉన్న నెంబరే ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చాక ఇక్కడ సబ్మిట్ మీద నొక్కే ముందు ఒకసారి మళ్ళీ అంతా చెక్ చేయండి, ఏమేమి ఎంటర్ చేశారు, అదేవిధంగా అడ్రస్సు, ఫో నెంబరు ఇవన్నీ కరెక్ట్గా ఉందా లేదా అన్నీ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేశాక అక్కడ సబ్మిట్ నొక్కే ముందు కూడా ఒకసారి అదంతా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్ తీసి అంతా చూసిన తర్వాతకి నెక్స్ట్ సబ్మిట్ మీద నొక్కేసేయండి. నొక్కిన తర్వాతకి ఎలా వస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. అంతే, ఈ సెకండ్ ఆప్షన్ ప్రోగ్రెస్లోకి వెళ్తుంది. రెండు మూడు వీక్స్లో ఇదైతే కంప్లీట్ అవుతుందని చూపిస్తుంది. కాకపోతే ఇది త్రీ ఫోర్ అవర్స్ లోపే ఇదైతే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. త్రీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాతకి ఈ విధంగా టిక్ మార్క్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మూడవ ఆప్షన్ అనేది మనం ఏం చేయాల్సిన పనే లేదు. ఇక ఈ మూడవ ప్రాసెస్ అనేది యూట్యూబ్ టీం ఉంటుంది. ఈ టీం వాళ్ళు ఏం చేస్తారంటే మీ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేస్తారు. మీ వీడియోస్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే అవన్నీ కూడా వీడియోస్ మీరు ఓన్గా చేస్తే జస్ట్ పన్నెండు గంటల్లోపే మీ ఛానల్కి అయితే మానిటైజేషన్ అయితే ఆన్ అవ్వడం జరుగుతుంది. నాకైతే జస్ట్ పన్నెండు గంటల్లోపే మానిటైజేషన్ అయితే ఆన్ అవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే ఇక్కడ ఎర్రర్ చూపిస్తుంది. ఎర్రర్ చూపించి మీరు ఏం మిస్టేక్ చేశారో ఇక్కడ కూడా చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు కంటెంట్ అంటే మీరు మానిటైజేషన్ అప్లై చేసే ముందు అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఛానల్ మానిటైజేషన్ అయితే అప్లై చేసేయండి. ఇక మీ వీడియోస్ అన్నీ కరెక్ట్గా ఉంటే జస్ట్ పన్నెండు గంటల లోపే మీకైతే ఈ విధంగా మీకైతే మెయిల్ అయితే రావడం జరుగుతుంది. ఇలా మెయిల్ వచ్చిందంటే మీ ఛానల్ మానిటైజేషన్ అయినట్టే. కాకపోతే ఇంకా ప్రాసెస్ ఉంటుంది, అది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఇలా మెయిల్ వచ్చింది అనుకోండి, మీరు ఛానల్ మానిటైజేషన్ చేసేసారు, ఇలా మీకు మెయిల్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే మీ వైట్ స్టూడియో అయితే ఆన్ చేయండి. మీ వైట్ స్టూడియో ఆన్ చేస్తే ఇక్కడ డాలర్ అయితే చూపిస్తుంది. కాకపోతే మీ వీడియోస్లో మాత్రము డాలర్ అయితే చూపించదు. ఇంకొంచెం ప్రాసెస్ ఉంటుంది. మీ వీడియోస్కి ఇంకా డాలర్ సింబల్ అయితే రాలేదు. ఇక్కడ వీడియోస్కి డాలర్ సింబల్ వస్తే మాత్రమే మీకైతే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీకు మెయిల్ వచ్చినా కూడా ఇక్కడ వీడియోస్లో అయితే డాలర్ సింబల్ అయితే చూపించదు. ఇంకొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయకుండా ఉంటే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని అయితే కాస్త సబ్స్క్రైబ్ చేసి కాస్త నాకు సపోర్ట్ చేసేయండి. ఇప్పుడు మీరు వైట్ స్టూడియోలో నుండి బ్యాక్ అయితే వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాతకి మీ ఫోన్లో ఉన్న గూగుల్ లేకపోతే క్రోమ్ ఉంటుంది కదా, ఆ క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక సెర్చ్ బార్లో యూట్యూబ్ డాట్ కామ్ అయితే కొట్టండి. కొట్టి సెర్చ్ చేయండి. చేశాక ఇక్కడ ఇది ఉందిగా, ఇదైతే ఇక్కడ మూలకు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ ఛానల్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ your channel అని ఉందిగా, దానినైతే నొక్కు. నొక్కిన తర్వాతకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కస్టమైజ్ ఛానల్ అని ఉంటుంది, దానినైతే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీ ఛానల్ అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం కూడా మీ ఛానల్ ఉంటుంది. ఇక్కడనే ఒక దగ్గర డాలర్ సింబల్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా దానినైతే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇలా వస్తుంది. ఇక్కడ స్టార్ట్ అని కనిపిస్తుంది. ఇక్కడ స్టార్ట్ మీద నొక్కండి. నెక్స్ట్ ఇలా వస్తుంది. ఇక్కడ టర్న్ ఆన్ అని ఉంటుంది, దానినైతే నొక్కండి. ఇలా వస్తుంది. ఇలా వచ్చాక కొంచెం పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కింద ఒక బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ మీద టిక్ మార్క్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చి నెక్స్ట్ యాక్సెప్ట్ అండ్ నెక్స్ట్ మీద నొక్కు. మళ్ళీ నెక్స్ట్ మీద నొక్కండి. ఇలా వస్తుంది. మానిటైజేషన్ ఆల్ అని ఉంటుంది, దాని మీద అయితే నొక్కండి. ఇలా నొక్కిన తర్వాతకి మీరు ఇప్పుడు మీ వీడియోస్ అన్నిటికీ కూడా మానిటైజేషన్ అయితే అవ్వడం జరిగింది. అంటే మీ వీడియోస్ అన్నిటి కూడా డాలర్ సింబల్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఉంది, ఇక్కడ పైన ఉందిగా షార్ట్స్ అండ్ యాడ్ అని ఉందిగా, దానినైతే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక కింద టర్న్ ఆన్ ఉంటుందిగా, దానినైతే నొక్కి పైకైతే స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేశాక మళ్ళీ ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి యాక్సెప్ట్ అని ఉందిగా, ఆ యాక్సెప్ట్ మీద నొక్కండి. ఇప్పుడు మీ షార్ట్స్కు అదేవిధంగా మీ వీడియోస్కి అయితే డాలర్ సింబల్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి నుండి మీ వీడియోస్కి అయితే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పైన మెంబర్షిప్, సూపర్ షార్ట్ ఇవి కూడా ఉంటే అవి కూడా క్లిక్ చేసి ఆన్ చేసి అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా మీరైతే మానిటైజేషన్ అయితే చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద నా టెలిగ్రామ్ అదే సారీ టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అదేవిధంగా నా ఇన్స్టాగ్రామ్ గ్రూప్ లింక్ అయితే పెట్టడం జరుగుతుంది. అందులోకి వచ్చి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే మానిటైజేషన్ అయితే చేయండి. తప్పకుండా మీ ఛానల్ అనేది సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మానిటైజేషన్ అయితే అప్రూవ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, మరిన్ని ఎలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video. జై హింద్.